Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గుమ్మనూరు జయరాం చుట్టూ వివాదాలు ఉచ్చు బిగిసింది. భూదందాలు, లిక్కర్ మాఫియా, పేకాట క్లబ్బుల నిర్వహణ వంటి ఆరోపణలు ప్రజల్లో హాట్ టాపిక్గా మారడంతో మంత్రి పనితీరు మార్చుకోవాలని అధిష్టానం సూచించిందట. అయినా మంత్రి తగ్గేదేలే అన్నట్టు ఆయన పందాను మార్చుకోలేదని సమాచారం. దీంతో ఇప్పుడు సీటుకే ఎసరొచ్చింది. దీంతో పాటు ఆలూరు నియోజకవర్గ అధికార పార్టీకి చెందిన నలుగురు ప్రధాన నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరించడంతో పార్టీ క్యాడరు అయోమయంలో నెలకొంది. ఇప్పుడు ఈ వర్గపోరుకు ఫుల్ స్టాప్ పెట్టాలని ఇప్పుడు ఆ సెగ్మెంట్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా చిప్పగిరి జడ్పీటీసీ విరూపాక్ష పేరు ఖరారు చేసింది అధిష్టానం. అలాగే గుమ్మనూరుకు ఎంపీ టికెట్ ఖరారు చేసింది. ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ నుండి బలమైన నాయకుడిగా జడ్పీటీసీ విరూపాక్ష తన పరపతిని మొదటి నుంచి పెంచుకుంటూ వచ్చాడనే టాక్ ఉంది. దీంతో పాటు తమ సామాజిక వర్గ ఓటు బ్యాంకు కూడా అతనికి సపోర్ట్ చేస్తున్నాయని తెలుస్తుంది. అయితే ఇప్పుడున్న డౌట్ అంతా ఇతర వైసీపీ కేడర్ ఆయనకు సపోర్ట్ చేస్తుందా? ఆయనైనా పార్టీ నేతలతో సర్దుబాటు చేసుకుని సమన్వయంతో ముందుకెళ్తారా, లేదంటే వర్గపోరునే కొనసాగిస్తారా? ప్రస్తుతం ఇదే సందిగ్ధంలో నియోజకవర్గ పార్టీ క్యాడర్ ఉన్నట్టు తెలుస్తుంది. మంత్రి గుమ్మనూరు జయరాం ఆలూరు నియోజకవర్గంలో ఈసారి ఎలాగైనా సీటు తనకే కేటాయించాలని గతంలో పార్టీ అధిష్టానానికి విన్నవించినప్పటికీ అధిష్టానం మాత్రం మంత్రి మాటను పట్టించుకోలేదని అంతా అనుకుంటున్నారు. పోనీ సీటు తనకు లేని పక్షంలో తన కుమారుడైన ఈశ్వర్కు సీటు కేటాయించాలని మంత్రి అడిగినట్టు సమాచారం. లేకపోతే ఇతర వర్గాలకు తన కేడర్ సపోర్ట్ చేయదని పార్టీ అధిష్టానానికి తెగేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా పార్టీ పెద్దలు వినలేదని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ సీటు మార్చడానికి మరో అదృశ్యహస్తం కూడా పనిచేసిందనే టాక్ ఉంది. అక్కడ బీసీ సామాజిక వర్గంలో ఒకరైన వాల్మీకులకు ఖచ్చితంగా టికెట్ కేటాయించాలని బెంగళూరు నుండి పావులు కదిలాయని టాక్. బెంగళూరు కేంద్రంగా ఆలూరు రాజకీయాల్ని మార్చడానికి అక్కడ రాజకీయాలు చేస్తున్న శ్రీరాములు తీవ్రంగా ప్రయత్నించినట్టు తెలుస్తుంది. ఆయన పార్టీ అధిష్టానానికి తమ సామాజిక వర్గమైన నేతల పేర్లు సూచించారని వార్తలు వినిపిస్తున్నాయి. గుమ్మనూరు జయరాంకు టికెట్ రానియకుండా మధుసూదన్కు టికెట్ ఇవ్వాలని బెంగళూరు కేంద్రంగా శ్రీరాములు పార్టీ అధిష్టానంతో మంతనాలు జరిపారట. అయితే పార్టీ అధిష్టానం కూడా శ్రీరాములు చెప్పిన అభ్యర్థికే మగ్గు చూపారని వార్తలు వచ్చాయి. కానీ హఠాత్తుగా అధిష్టానం శ్రీరాములు చెప్పిన పేరును కాకుండా విరూపాక్ష పేరును ప్రకటించడంతో గుమ్మనూరు బాధితులంతా ఆలూరు నియోజకవర్గంలో సంతోషంగా ఉన్నారని శ్రీరాములు ప్రచారం చేస్తున్నట్టు తెలుస్తోంది.
ఆలూరు నియోజకవర్గంలో తనకంటూ సొంత వర్గాన్ని పెంచుకుని స్థానికంగా ఉంటుందనుకున్న గుమ్మనూరుకు పార్టీ అధిష్టానం ఎంపీ సీటు కేటాయించింది. అయితే కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు గుమ్మనూరుకు సహకరిస్తారా లేక ఉన్న గ్రూప్ తగాదాల వల్ల రాజకీయ పరిణామాలు మారతాయా అనే సందేహం ఉన్నట్టు తెలుస్తోంది. ఇలా జరిగితే కర్నూలు పార్లమెంట్లో పార్టీ పరిస్థితులు తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు ఆందోళన పడుతున్నాయని టాక్. మరోవైపు కర్నూలు పార్లమెంట్లో ఎంపీగా ఉన్న సంజీవ్ కుమార్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడంతో పాటు త్వరలోనే ఎంపీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నట్టు తెలుస్తుంది. పార్టీ అధిష్టానం తమను పట్టించుకోలేదని, తను తమ సామాజిక వర్గానికి అన్ని రకాలుగా అభివృద్ధి సంక్షేమాలు అందించాలనుకున్నప్పటికీ పార్టీ అధిష్టానం సహకరించలేదని, తనను ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిందని, అందుకే ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడలేని స్థితిలో ఉన్నానని ఆగ్రహానికి గురవుతున్నారు. ఇక ఎంపీ సంజీవ్ కుమార్ కూడా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన వెంటనే తెర మీదకు గుమ్మనూరు జయరాం పేరు కూడా వచ్చింది. దీంతో గుమ్మనూరు అయోమయంలో పడినట్టు తెలుస్తుంది. గుమ్మనూరు జయరాం పార్టీ అధిష్టానానికి ఎమ్మెల్యే పదవి కావాలని తెగేసి చెప్పినా పార్టీ అధిష్టానం ఎంపీ సీట్ ఇవ్వడం పైన అసంతృప్తిగా ఉన్నట్టు టాక్ వినిపిస్తుంది. జిల్లాలో ఉండే కొందరు నాయకుల వల్లనే తనకు ఎంపీ సీట్ పోయిందని పార్టీలో ఉండే నేతలపైన సంజీవ్ కుమార్ ఆగ్రహంతో ఉన్నారట. ఈసారి మరో పార్టీలో చేరి తమ సొంత సామాజిక వర్గమైన చేనేతల సపోర్ట్తో ఎలాగైనా గెలిచి వైసీపీకి బుద్ధి చెప్పాలనుకుంటున్న టాక్. మరోవైపు నియోజకవర్గంలో తాను చెప్పిందే వేదం అన్నట్టు వ్యవహరించిన గుమ్మనూరు జయరాం కూడా ఆశించిన ఎమ్మెల్యే టికెట్ దొరకలేదు కాబట్టి అభ్యర్థిగా సీటు దక్కించుకున్న విరూపాక్షికి గుమ్మనూరు వర్గం సహకరిస్తుందా లేదా అనే డౌట్ కూడా ఉంది. ఇక ఆలూరు నియోజకవర్గంలో వర్గపోరుతో ఉన్న పార్టీ కేడర్ను ఎవరికి వారు పనిచేసుకున్నారు. ఇప్పుడు పార్టీ కేడర్ అంతా కలిసి పనిచేస్తుందా లేదా తాము నమ్ముకున్న నేతల వెనకే ఉంటుందా అనేది సందేహం కూడా ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.